ఇక్కడ ఉన్న ఎంపీ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? మూడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు లంచాలు తీసుకొని బయట వాళ్ళకి ఇస్తుంటే భాష భాషం భాస్కర్ జిల్లా అధ్యక్షుడు గారికి స్వాగతం. మరి బూర నర్సయ్య గౌడ్ ఉంటే అది అయ్యేదా? కాకపోయేది కదా. అందుకని దయచేసి మీరు ఈసారి ఏం గుర్తమ్మా, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి. అది ఈవీఎం ఏది? ఈవీఎం ఏ సాయి, ఈవీఎం ఏది పెట్టుకోవాలి కదా. ఈరోజు పదమూడో తారీఖు ఎన్నిక. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి తొందరగా ఏంటంటే వేయండి, బాగా ఎండలు ఉన్నాయి సదా. నాది నాలుగో number, one two three four. ఎంత? నాలుగో నెంబర్. నాలుగో నెంబర్ అంటే ఏం తెలుసా? ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది, మూడు పాదాల మీద నడుస్తుందా? నడవదు కదా. రెండు పాదాల మీద నడుస్తుందా? ఒంటి గుర్రం మీద నడుస్తుందా? అందుకొరకే దేవుడు నాలుగు ధర్మం ఎట్లా ఉండాలో బూర నర్సయ్య గౌడ్ దేశం ధర్మం డెవలప్మెంట్ వైపు ఉంటాడని నాలుగో నెంబర్ ఇచ్చిండు. దిక్కులు కూడా చూపెట్ట, నాలుగు దిక్కులు చూపెట్టి దయచేసి మీరందరూ నాలుగో నంబర్ మీద ఉన్న కమలం పూర్తు పువ్వు గుర్తుకు ఓటేసి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్న. భారత్.
సోదరులు, యాదాద్రి భువనగిరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పాషం భాస్కర్ గారు, గౌరవనీయులు పెద్దలు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు, పాపారావు గారు, అధ్యక్షులు ప్రభాకర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు, నా తోటి సోదర సోదరి మనులందరికీ హృదయపూర్వకంగా మీకు అందరికీ నమస్కరించి నేను ఒక అభ్యర్థన మీ ముందు ఉంచుతాను. మనకు గతంలో ఏం చేసిరో ఏమైనా కానీ అయిపోయింది, అది అయిపోయింది అయిపోయింది. కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా మనము డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారిని ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే మనకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, యావత్ భారతదేశం ఇప్పటికే నిర్ణయించింది ఫిరేక్ బార్ మోడీ అని చెప్పి. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి మీరు బీజేపీ ఎంపీని ఎన్నుకుంటే ఎంతో అభివృద్ధిని తీసుకుని మీ ముంగిటకు తీసుకొచ్చే అవకాశం మీరే కల్పించుకుంటారు. అదే కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ వీక్ ప్రభుత్వము, ఎప్పుడు పడిపోతుందో ఎవడు వీకేస్తాడో తెలియదు, ఆ పరిస్థితిలో ఉన్నది ఇక్కడ.
ఈ పరిస్థితుల్లో మీకు ప్రత్యామ్నాయం ఒక న్యాయబద్ధంగా ఒక నిబద్ధతతో పనిచేసే బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారి కమలం పువ్వు గుర్తు మీద మీరు నాలుగవ నంబర్లో ఈవీఎంలో ఓటు వేసి గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకందరికీ విదితమే, వారి కృషి వలన ఇక్కడ మనకు ఎయిమ్స్ హాస్పిటల్ వచ్చింది. ఎయిమ్స్ హాస్పిటల్ ఇప్పుడు ఎంత త్వరితగతిన ఎంత పెద్ద పెద్ద భవనాలు వస్తున్నాయి, నలభై అంతస్తులు ముప్పై ఐదు అంతస్తులు భవనాలు వస్తున్నాయి. ఇక్కడ చాలా మందికి ఇక్కడ ఉద్యోగాలు కూడా ఇప్పటికే నేను చాలా మందికి ఇప్పించిన. రాబోయే రోజులలో మనం ఎంపీ గారిని గెలిపించుకుంటే కనీసం ఒక రెండు వేల ఉద్యోగాలు ఈ ప్రాంతం వాసులకు మనం కల్పించుకున్న వాళ్ళం అవుతాం. అదే వేరోళ్ళకి ఇప్పిస్తే, వేరోళ్ళకి గెలిపిస్తే వాళ్ళు చెప్తే మాట వినరు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఆధీనంలో ఉండదు. కేంద్ర మంత్రివర్యులు మంత్రివర్యులు కానీ ప్రధానమంత్రి కానీ బీజేపీ కాబట్టి మీరు బీజేపీ అభ్యర్థిని ఎన్నుకుంటే మీకు చాలా విధాలుగా మీకు లాభం అవుతుంది. మీకు చాలా మందికి కూడా మీరు ఉద్యోగాలు ఇప్పించుకునే ఇప్పించుకునే అవకాశం మీ మీరే కల్పించుకుంటారని చెప్పి మనవి చేస్తున్నా. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే అన్ని విషయాలు డాక్టర్ నర్స బూర నర్సయ్య గౌడ్ గారు ఇప్పటికే మీతో విదితం చేశారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, గతంలో చేసిన తప్పుని మీరు ఆరు గ్యారంటీలకు మోసపోయి మీరు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. మళ్ళీ మోసాలకు గురి కావద్దని చెప్పి నమస్కరిస్తూ ముగిస్తున్నా.
నాలుగో వరుస, నాలుగో వరుస దీని మీద ఒత్తితే ఇట్లా రెడ్ వచ్చి సౌండ్ రావాలి. వచ్చిందా? వినపడుతుందా సౌండ్? మరి మోడీ గారికి వినిపిస్తుంది. మరి మోడీ గారికి చెప్పనా? మా బీబీ నగర్ వాళ్ళు అందరూ గుండె గంప గుత్త చేస్తారని చెప్పనా? Sure, confident, thank you.